Welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ మేక పాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పాయ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ నేను మేక కాళ్ళని నాలుగు తీసుకొని కట్ చేపించుకున్నాను. ఈ మేక కాళ్ళని మంటలో కాల్చిన తర్వాత పైన నల్లగా మసిలాగా ఉంటుంది. దాన్ని హాట్ వాటర్లో పెట్టి రుద్ది రుద్ది శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసుకుంటే కూర వండేటప్పుడు ఆ మసి అనేది వెళ్ళిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేద్దాం. విజిల్ వేసి కరెక్ట్గా ఫైవ్ అంటే ఫైవ్ విజిల్స్ రావాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేయడమే. ఫైనల్గా ఈ పాయ అయితే కుక్ అయింది. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఆవిరి మొత్తం బయటికి వెళ్ళిన తర్వాత మూత అయితే ఓపెన్ చేశాను. చూసారా, పాయ చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, అనాస పువ్వు, ఒక రెండు లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. కలుపుకొని అయిపోయిన తర్వాత ఇందులో ఒక త్రీ టమాటాస్ అయితే వేసుకుందాం. పండిన టమాటాలు, బాగా ఎర్రగా ఉండే టమాటాలు వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ మనం పాయ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం, దానికి సరిపడా, దీనికి టమాటాకి సరిపడా ఉప్పు ఇందులో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం ఉడికించిన పాయ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఈ పాయ పులుసుని. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని పైనుంచి కొత్తిమీర జల్లుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి మటన్ పాయ పులుసు అయితే రెడీ అయింది. ఇది ఈ పాయ పులుసుని నార్మల్గా సూప్ లాగా బౌల్లో వేసుకొని తాగొచ్చు, బ్రెడ్తో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, జొన్న రొట్టెతో తినొచ్చు, అన్నంతో కూడా తినొచ్చు, సూప్ లాగా కూడా తాగొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.